కదులుతున్న పురుగులాగా ఉన్నాయి. ఇది విషజ్వరం కలిగించే దోమ పిల్లలు. ఇవి కనపడే ముందరికి అది మనం అనుకుంటాం కొంచెం నీళ్ళే, కానీ ఆ స్పూన్లోనే పెరుగుతున్నాయి. మన ఇంట్లో ఇంకా మళ్ళీ చూడండి ఒకసారి, అందరు కనపడుతుంది, కదులుతా ఉన్నాయి చూడండి. అది డెంగ్యూ మలేరియా కలిగి దోమ పిల్లలు. అవి అంత స్పూన్ వాటర్లోనే, అంటే మంచినీళ్ళలో రెండు రకాలు ఉంటాయి. మనం పట్టుకున్న నీళ్ళు కన్నా వర్షపు నీళ్ళు ఇంకా తేటగా ఉంటాయి. ఎక్కడ తేటగా ఉన్న నీళ్ళు ఉంటాయో వాటికి ఇంకా బాగా ఇష్టం. మరి ఊరు ఇంట్లో ఉన్న నీళ్ళన్నీ వదిలేసి అంత చిన్నదంటే ఎందుకు వెళ్ళిందంటే వర్షపు నీళ్ళు బాగా తేటగా ఉంటాయి, వాటికి బాగా రుచికరంగా ఉంటాయి, అక్కడే ఎక్కువ గుడ్లు పెడతాయి. వర్షం వచ్చిందంటే ఒకసారి మన ఇల్లు మొత్తం చూసుకోండి. ఎందుకు చూసుకోవాలంటే అమ్మా, ఇప్పుడు వర్షం ఈ ఇల్లు ఉంది, సపోజ్ ఒక ఇల్లు ఉందనుకోండి, ఈ ఇంట్లో పుట్టిన దోమ ఎక్కడ పోద్ది, ఎవరిని కుట్టుద్ది అని ఒక చిన్న అవగాహన కలిగిద్దాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంట్లో దోమలు కొడుతున్నాయి బయటకు వచ్చి కూర్చున్నాం అనుకోండి, కొడతాయా దోమలు? సరే ఇక్కడ దోమలు కొడుతున్నాయి, రెండు అంతస్తు పైకి ఎక్కి కూర్చుంటే అక్కడ కొడతాయా? ఎక్కలేవా? కొడతాయి కదా. వాడికి ఎట్ట తెలుసు నేను అక్కడ కూర్చున్నట్టు? ఎట్ట తెలుసు అంటే చిన్న లాజిక్ ఒకటి ఉంది. దోమకి వేడిని గ్రహించే చిన్న ముక్కు లాంటిది ఉంటుంది. అది ఏం చేస్తుందంటే ఆ ముక్కుతోటి ఎక్కడ వేడి, ఇప్పుడు మనకి సపోజ్ ఇక్కడ నుంచున్నాము, ఆ పక్కన మంట పెట్టాము, కళ్ళు మూసుకుని మనకు అర్థమవుతా లేదా? ఎందుకని ఆ సెగ మనకు ఉంటుంది. అట్లాగే దోమ కూడా ఇక్కడ పుట్టింది అనుకోండి, ఆ వేడిని గ్రహించే తత్వాన్ని బట్టి దగ్గరలో ఇప్పుడు మనందరూ ఉన్నాం అనుకోండి, ఎవరి దగ్గర ఇప్పుడు ఇక్కడ పుట్టింది ఇదే దోమ అనుకుందాం. ఇప్పుడు ఈ సెలకి ఎవరి దగ్గర ఉన్నారు? ఇప్పుడు మనందరూ వేడి పుట్టింది, నేను దగ్గర ఉన్నా కదా, వచ్చి నన్నే కొడుతుంది. సపోజ్ నేను లేదనుకోండి, ఇంకా ఈ సెలకి ఎవరి దగ్గర ఉన్నారు? ఈయన దగ్గర ఉన్నాడు. అర్థమవుతుందా? ఈ ఇంట్లో పుట్టిందోమా ఈ ఇంట్లో వాళ్ళనే కుడుతుంది. ఆ ఇంట్లో వాళ్ళు ఊరు వెళ్తే ఆప్షన్ సెకండ్ ఆప్షన్లోకి వెళ్తుంది. ఇక్కడ ఎవరు లేరు, వేడి గ్రహించుద్ది. ఎట్లా ఎంత దూరం తెలుసా మీకు? ఈ లైన్ చివరి దాకా గ్రహించుద్ది. అది 200 మీటర్ల వరకు గ్రహించగలదు మనిషిని. అందుకనే మన ఇంట్లో పుట్టిందామా మనల్నే పుట్టుద్ది. ఎందుకంటే పెంచుకున్న రుణానికి తీర్చుకోవాలి కదా. అందుకని దయచేసి ఎవరు కూడా ఇంట్లో దోమలు పెరగకుండా చూసుకున్నామా. ఎవరు జాగ్రత్త వాళ్ళు తీసుకుంటే, అందరం కూడా జాగ్రత్త తీసుకుంటే సమాజం బాగుంటుంది, మనం బాగుంటాం. ఒక మనిషికి కానీ డెంగ్యూ జ్వరం వచ్చిందంటే 2 లక్షలు 3 లక్షలు ఖర్చు అవుతుంది. అది అంటే ఒక మధ్యతరగతి ఫ్యామిలీకి ఎంత పడ్డది కష్టం కదా. అందుకని మీరు ఈ విషయాన్ని జాగ్రత్త పడండి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీ పక్కన వాళ్ళకి కూడా తెలియపరిచి అందరం కలిసి అవేర్నెస్ తీసుకొస్తాం. దోమలు పెరుగు అరికట్టాలని గవర్నమెంట్ ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో మమ్మల్ని పంపిస్తూ ఉన్నారు అన్నమాట. ఈ విషయం తెలుసుకున్నాం, లైట్ తీసుకోకుండా ఎక్కడ నీరున్నా చూసారా, చిన్న స్పూన్ వాటర్. ఇంకా మన ఇంటి చుట్టుపక్కల అయితే ఇంకెన్ని ఉండే చెప్పండి, వర్షాలు పడతా ఉన్నాయి కదా, జాగ్రత్త పడాలమ్మా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్త పడండి. ఓకే, thank you.
మీరు చూసుకోండి, మీ పక్కన వాళ్ళకి కూడా చెప్పండి.
అది చెప్పండి. పెరుగుతాయి. ఇంకోటి ఏమో మంచినీళ్ళలోనే పెరుగుతాయి. మనం పట్టుకున్న మంచినీళ్ళ డ్రమ్ములు కానీ, పూల కుండీలు, వర్షపు నీళ్ళు కానీ, పగిలిపోయిన కుండలు, పెంకులు లాంటివి కూడా వాటిలో కూడా వర్షం నీళ్ళు ఎక్కడుంటే అక్కడ పెరుగుతాయి. వాటి వల్ల ఏమవుతుందంటే అవి కానీ కుట్టిందంటే, అమ్మ ఏనండమ్మా, అవి కుట్టిందంటే రక్త కణాలన్నీ తగ్గిపోతాయి. విన్నారు ఎప్పుడన్నా పేపర్లో న్యూస్లో రక్త కణాలు తగ్గిపోతున్నాయి.